యూట్యూబ్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో నేరాలు ఎలా చేయాలో బోధించే కంటెంట్ విచ్చలవిడిగా అందుబాటులో ఉండడం యువతను తప్పుదోవ పట్టిస్తోంది. తాజాగా మెదక్ జిల్లాలో యూట్యూబ్లో దొంగతనాలు ఎలా చేయాలో చూసి నేర్చుకున్న ముగ్గురు యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురు స్నేహితులు బ్యాంకులు, ఏటీఎంలలో చోరీకి విఫలయత్నం చేశారు. పోలీసులు వీరిని మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్, లింగం ప్రసాద్గా గుర్తించారు. నిందితులు తాము దొంగతనం ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నామని పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు. డబ్బు అవసరాల కోసం వీరు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు తెలిపారు. అంతేకాకుండా దొంగతనం చేసిన ఏటీఎం మెషిన్ ఎత్తుకెళ్లడానికి ఏకంగా ఒక ట్రాక్టర్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో వైన్స్‌లలో మద్యం బాటిళ్లను కూడా దొంగిలించి విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు నిందితులు మెదక్ జిల్లాలోని గుమ్మడిదలలోని హెచ్డిఎఫ్సి ఏటీఎం, వెల్దుర్తిలోని సెంట్రల్ బ్యాంక్, మెదక్లోని ఎస్బీఐ ఏటీఎంలలో చోరీకి యత్నించారు. అయితే ఏటీఎంలను పగలగొట్టడానికి ప్రయత్నించినప్పటికీ విఫలమయ్యారు. వీరి ప్రయత్నాలు బ్యాంక్ సెక్యూరిటీ సిస్టమ్స్, పోలీసుల గస్తీ కారణంగా ఫలించలేదు. పోలీసులు వీరు చేసిన దొంగతనం యత్నాలపై నిఘా ఉంచి ఆధారాలు సేకరించారు. తాజాగా పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి దొంగతనానికి ఉపయోగించే తాడు, సుత్తి, ట్రాక్టర్, అలాగే తాగడానికి దాచుకున్న మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు.
ఉంటాయి కదా, సో క్యాష్ చేసుకుంటారు. కేసులో మనం చూసాం. సో ఇలా ట్రాక్టర్ ఓనర్ వచ్చేసి శ్రీకాంత్ A1 main ఇతను. ఇతర ఇద్దరితో గ్యాంగ్ చేసి తీసుకుపోతున్నారు. శ్రీకాంత్, లింగం అండ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్దుర్తి మండలం వాళ్ళు. సో ఈ రోజు మనం రిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు, కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకు లాకర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో క్యాష్ చేసుకుంటారు. సో ఒకసారి బ్యాంకు దొంగతనం ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతుంది. సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకొని అంటే దాన్ని చాలా సీరియస్ తీసుకుని టీమ్స్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచిగా వర్క్ చేసిన అడిషనల్ ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి గత 10 రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోగలిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.